గ్లాసులే కావాలి ఒక మూడు నాలుగు. అయం ముహూర్తః సుముహూర్తో అస్తు. సుముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణాం క్రోధినామ సంవత్సరే ఉత్తరాయణే శిశిరృతో మాసోక్తమాసే మాఘమాసే కృష్ణపక్షే అధ్యాయందు అద్య ఉదయ తిథి సప్తమ్యాం తిథౌ అద్య వాసరః సౌమ్యవాసరే శుభవాసరే శుభనక్షత్రే శుభయోగే శుభకరణ ఏవం గుణ విశేషణ విశిష్టాయాం శుభతిథౌ యజమానస్యాన Mahakali Mahalakshmi Mahasaraswati దేవతా పరిపూర్ణ అనుగ్రహత నిర్విఘ్నం కురు మే దేవా సర్వకార్యేషు సర్వదా సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణి నమోస్తుతే.
Hello, check one two three, hello. Hello, check, hello, hello. Hello, check one two three, hello, check.
గజాననం భూతగణాదిసేవితం కపిత్థజంబోఫలసారభక్షణం ఉమాసుతం శోక వినాశకారణం నమామి విఘ్నేశ్వర పాద పంకజం.
Swami.
స్వామిన్ సర్వజగన్నాథ యావత్ పూజావసానకం తావత్ ప్రీతిభావేన బింబేస్మిన్ సన్నిధిం కురు.
Hello, hello.
ముందు నీళ్ళు.
Hello.
చేసి ముందుకు పోవాలి. మన దేశం పట్ల, మన ధర్మం పట్ల మనకి ప్రేమ కలగాలి, ఒక నమ్మకం. ధర్మం అంటే ఏంది? ఈరోజు సమాజంలో మన దేశం పట్ల మస్తు మంది ఒక అవగాహన లేకుండా ఉన్నారు. కాబట్టి ఈ దేశం మంచుకుంటే మనం మంచుకుంటాం అనే కాన్సెప్ట్ తోటి శివాజీ సేవా సమితి ఆర్గనైజేషన్లో అనేక ధర్మ కార్యక్రమాలు నిర్వహిస్తున్నాం. అనేక గ్రామాల్లో శివాజీ సేవా సమితి ఆధ్వర్యంలో విగ్రహావిష్కరణ కానీ వారిని ఆదర్శం తీసుకొని ముందుకు పోవాలి యువత కోడికి. రాబోయే రోజులు యువత ముఖ్యంగా ఇలాంటి సేవా కార్యక్రమాలు చేసుకుంటూ ఇంకా ముందుకు పోవాలనేది మా యొక్క సంకల్పం. అనేక కార్యక్రమాలు మేము శివాజీ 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 సేవా సమితి ఆధ్వర్యంలో చేసినాం. ఇంకా ముందు కోడికి ఇంకా ఎన్నెన్నో కార్యక్రమాలు చేయాలనే సంకల్పంతో ఈ యొక్క శివాజీ సేవా సమితి సభ్యులందరూ సహకారంతో ఇంకా ముందుకు నడుస్తాం. అదేవిధంగా ఇందూరు పట్టణంలో ఈరోజు హిందూ బంధువులందరూ కూడికి ఈ శివాజీ జయంతిని సంపూర్ణంగా గ్రామాలలో కానీ అన్ని ఏరియాలలో జరుపుకోవాలి. శివాజీ మహారాజుకి మనం ఇచ్చే నివాళి ఇది ఒకటే. ప్రతి ఒక్కరి కోరికి వారిని ఆదర్శం తీసుకొని మరి జీజామాత ఏ విధంగా శివాజీని పెంచిందో గ్రామంలో ప్రతి ఒక్క తల్లి కోడికి ఒక శివాజీ మహారాజు తయారు చేయాలి. ఎందుకంటే మన దేశానికి ఎంత అవసరం అంటే శివాజీ మహారాజ్ వ్యక్తులు ప్రతి గ్రామంలో ఒక శివాజీ మహారాజ్ యొక్క తయారు కావాలి. అప్పుడే శివాజీ మహారాజ్ యొక్క సంకల్పం సంపూర్ణమవుతుందని అని నేను కోరుతున్నాను. మరి.
ఛత్రపతి శివాజీ మహారాజ్ జయంతి సందర్భంగా నేడు శివాజీ మహారాజ్ సేవా సమితి ఆధ్వర్యంలో రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేయడం పట్ల మహారాష్ట్ర తరఫున మేము హర్షం వ్యక్తం చేస్తున్నాం, ఆనంది అభినందిస్తా ఉన్నాం. ముఖ్యంగా ఇవాళ భారతదేశం యొక్క పరాక్రమ శౌర వీరుడైనటువంటి శివాజీ మహారాజ్ యొక్క జన్మదినాన్ని ప్రజలందరూ కూడా జరుపుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఇవాళ ఆయన స్ఫూర్తి, ఇవాళ ఆయన దేశభక్తి, ఇవాళ దేశం కోసం ధర్మం కోసం ఇక్కడ ఉన్నటువంటి భారతీయ సంస్కృతి రక్షణ కోసం ఆయన చేసిన కృషి ఇవాళ తరతరాలుగా మనం గుర్తించాల్సిన అవసరం ఎంత ఉంది. ముఖ్యంగా ఇవాళ రక్తదానం అనేది చాలా అవసరం ప్రజలకు. కానీ ప్రతి ఒక్క జీవి జీవనం చెందాలంటే ప్రాణదానం ఎంత ముఖ్యమో రక్తదానం కూడా అంతే. ఆ ఉద్దేశంతో ఇవాళ సేవా సమితి ఇలాంటి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి మేము హర్షం వ్యక్తం చేస్తున్నాం. అయితే శివాజీ మహారాజ్ స్ఫూర్తితోని మరిన్ని కార్యక్రమాల్లో మనమందరం యువత, హిందూ బంధువులు అందరూ పాల్గొని ఇలాంటి కార్యక్రమాలు మరిన్ని జరపాలని చెప్పేసి ఈ సందర్భంగా కోరుతాం. ఇంకొక.
ఛత్రపతి శివరాజ్ శివాజీ మహారాజ్ గారి యొక్క మూడు వందల తొంభై ఐదవ జయంతి సందర్భంగా ఈరోజు రక్తదాన శిబిరాన్ని నిర్వహించినటువంటి ఛత్రపతి షాహు షాహు మహారాజ్ ఛత్రపతి శివాజీ సేవా సమితి గారికి నేను ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎప్పుడైతే నేతాజీ సుభాష్ చంద్రబోస్ నాకు ఒక్క చుక్క రక్తపు చుక్కనివ్వండి, ఈ దేశాన్ని స్వాతంత్రం చేస్తానని చెప్పి వారు వాగ్దానం చెప్పారు, పిలుపునిచ్చారు. అదేవిధంగా ఛత్రపతి షాహు మహారాజ్ ఛత్రపతి శివాజీ మహారాజు గారు కూడా నాకు ఇంటికొక్క యువకుడిని నాకు ఇచ్చినట్లయితే ఈ ఈ దేశానికి హిందూ సామ్రాష్ట్రాన్ని సామ్రాజ్యాన్ని నిలపగలుగుతానని చెప్పి వారు వాదించడాన్ని మనం నిమరు వేసుకోవాల్సిన అవసరం ఉన్నది. ఈ రోజు తప్పనిసరి పరిస్థితుల్లో ఈ రోజు ఉన్నటువంటి అఖండ భారతాన్ని ఖండ ఖండలుగా విడిపోయినట్టు అఖండ భారతాన్ని భారతాన్ని విశ్వ భారతంగా నిలప నిలపరచుకోవాలంటే ఈ రోజు అఖండ భారత్ని మళ్ళీ తిరిగి పునర్వైపు తీసుకురావాలంటే ఈ రోజు శివాజీ మహారాజు యొక్క సిద్ధాంతాలు అవసరమైనటువంటి యువతకు నేను పిలుపునిస్తున్నాను.